దాదాపు తొమ్మిది సంవత్సరాల తర్వాత chiranjeevi khaidi no 150 చిత్రంతో రీఎంట్రీ ఇచ్చారు. ఇటీవలే రిలీజ్ అయిన ఈ సినిమా థియేటర్స్ వద్ద కలెక్షన్ల మోత మోగిస్తోంది. భారీ అంచనాలతో వచ్చిన ఈ చిత్రం వాళ్ళ అంచనాలకు అందకుండా పోయింది. ఇక ఈ చిత్రం విడుదలైన మొదటి రోజు ఎంత వసూలు చేస్తుందా అని నిర్మాత, డైరెక్టర్, ప్రేక్షకులతో పాటు అందరూ వేచి చూస్తున్నారు. కానీ వాళ్ళ ఊహకందని కలెక్షన్స్ రావడంతో చిరంజీవి మజాకా అని అందరూ చిరంజీవిని పొగిడేస్తున్నారు. ఒక సౌత్ సినిమా ఒకే భాషలో రిలీజ్ అయి కేవలం ఒక్క రోజులో ముప్పై కోట్లు సాధించడం అనేది చాలా వింతగా ఉంది అంటున్నారు సినీ విశ్లేషకులు. తలపండిన సినీ దిగ్గజం అల్లు అరవింద్ కూడా khaidi no 150 వసూళ్లు చూసి ఒక్కసారిగా కంగు తిన్నారట. ఖైదీ సినిమాకు మొదటి రోజు ఇరవై కోట్ల వరకు వసూళ్లు వస్తాయని అంచనా వేశారట. కానీ ఈ చిత్రం ముప్పై కోట్లు దాటడంతో నిర్మాతల ఆనందానికి హద్దులు లేవట.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.